Revanth సర్కార్ జర భద్రం, ముంచుకొస్తున్న పెనుసవాళ్లు, లగచర్లపై సందేహాలెన్నో, శాంతి భద్రతలపై నీల్నీడలు, పోలీస్ నిఘా వైఫల్యం, సంక్షోభం వైపు సంక్షేమం, సీఎం సొంత నియోజకవర్గంలోనే అసంతృప్తి జ్వాలలు, సమన్వయం లేదు, సహకారం లేదు, ముంచుకొస్తున్న ఆర్థిక ముప్పు, నాడు 10 ఏళ్ల కాలం, ఇప్పుడు 10 నెలల కాలం, రైతులలో ఆగ్రహం, ధాన్యం సేకరణలో కూడా నిర్లక్ష్యం, గృహజ్యోతి మహాలక్ష్మి పథకాలతో ఊరట అంతంత మాత్రమే. రేవంత్ 10 నెలల పాలనపై పోస్ట్ మార్టం. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి వచ్చిన వ్యతిరేకత 10 నెలల కాలంలోనే కాంగ్రెస్ సర్కారుకు వచ్చిందా? సీఎం రేవంత్ అనాలోచిత చర్యలు, దుందుడుకు చర్యలు సర్కారును ఇరకాటంలో పెట్టేస్తున్నాయా? ఆర్థిక మాంద్యాన్ని రేవంత్ కొని తెచ్చుకుంటున్నాడా? సంక్షేమ పథకాలు సంక్షోభంలోకి వెళ్ళనున్నాయా? ఎన్నో ప్రశ్నలు. వరుస పరంపరగా జరుగుతున్న సంఘటనలు చూస్తే అన్నింటికీ ఎస్ అనే సమాధానమే వస్తున్నది. అధికారులలో అవగాహన లేదు, ప్రభుత్వంలో సమన్వయం లేదు, నాయకులలో ఐక్యత లేదు, ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరం. ఎటు చూసినా రేవంత్ సర్కార్కు పెను సవాళ్లే ఎదురవుతున్నాయి. ప్రభుత్వానికి అత్యంత కీలకమైన శాంతి భద్రతలో లోపం, పోలీసుల నిఘా వైఫల్యం దూకుడుగా వెళ్తున్న రేవంత్ సర్కార్కు ఇరకాటంలో మారింది. క్రమశిక్షణకు మారుపేరైన స్పెషల్ పోలీసులు బానిస సంకెళ్లను తెంచుకోవడానికి ఏకీకృత పోలీస్ డిమాండ్తో నగరం నట్టనడుమ మెరుపు సమ్మె చేయడం ప్రభుత్వాన్ని సంకటంలో నెట్టేసింది. స్పెషల్ పోలీసు కుటుంబాలు రోడ్డెక్కి కాలు మొక్కినా కనికరించడంలో, చర్చలు జరపడంలోనూ ప్రభుత్వం విఫలమైందనే బలమైన విమర్శలు ఎదురయ్యాయి. స్పెషల్ పోలీసుల ఆందోళన ఒక పెను సంచలనం. అంతకుముందు టీజీపీఎస్సీ ఆందోళనలు, ఇక తాజా సంఘటన లగచర్ల. రేవంత్ వ్యక్తిగత ప్రతిష్టకి ఇది కూడా సవాల్ విసిరింది. గతంలో కనీవిని ఎరగని రీతిలో అధికారులపై దాడి, రైతులలో వ్యతిరేకత ప్రభుత్వానికి సవాలుగా నిలిచింది. పోలీసు వ్యవస్థ నిఘా వైఫల్యం మరోసారి బట్టబయలైంది. వాస్తవానికి ముఖ్యమంత్రి పరిధిలో శాంతి భద్రతలు ఉంటాయి, నిఘా వర్గాలు కూడా ఉంటాయి. డిఎస్పీ స్థాయిలో మిగతా వ్యవహారాలన్నీ హోంశాఖ పర్యవేక్షిస్తూ ఉండాలి. గడిచిన 10 నెలలకు కీలకమైన ఈ శాఖ లేనే లేదు. ప్రధానమైన శాఖలకు ఇంకా మంత్రులే లేరు. ఇది కూడా రేవంత్ పరిపాలనకు ఒక మచ్చగానే నిలుస్తున్నది. హోంశాఖ మంత్రి ఉండి ఉంటే వాస్తవ పరిస్థితులు తెలుసుకొని పోలీసులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ శాంతి భద్రతల పరిరక్షణలో సీఎంకు సహాయకారిగా ఉండేవాడు. కానీ ఆ పరిస్థితి ఇంతవరకు లేదు. కేటీఆర్ అరెస్టు రాంగ్ నిర్ణయం. హైడ్రా దూకుడు వల్ల, దుందుడుకు చర్యల వల్ల ప్రభుత్వానికి ఎంత ఇరకాటం ఏర్పడిందో, లగచర్లలో ప్రభుత్వ యంత్రాంగం సమన్వయ లోపం వల్ల అంత ఇమేజీ డ్యామేజీ అయ్యింది. సీఎం ఒక మంచి ఉద్దేశంతోనే కొన్ని కార్యక్రమాలు చేపట్టినా వాటి వల్ల ఎదురయ్యే పర్యవసానాలు, దుష్పరిణామాలు, అనుకూలతలు, వ్యతిరేకతలను, మెరిట్స్, డిమెరిట్స్ని ముందే అంచనా వేయకపోవడం ఒక ప్రమాదకరంగా మారింది. ఉదాహరణకు హైడ్రా ఎన్కన్వెన్షన్ కూల్చడం వల్ల ప్రభుత్వానికి ఎంతో పేరు వచ్చింది. రెక్కలు ముక్కలు చేసుకొని అన్ని అనుమతులతో నిర్మించుకున్న వారివి కూడా బుల్డోజర్ల కింద బక్కబతుకు నలగడం అంతే స్థాయిలో అప్రతిష్టను కూడా తెచ్చిపెట్టింది. చివరకు కోర్టుల జోక్యం, ప్రజల ఆగ్రహం అన్నీ తోడై వెనుకడుగు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో వాస్తవం కూడా ఇది బ్రేక్ వేయక తప్పదని చెప్పింది. వాస్తవానికి భూములు, రియల్ ఎస్టేట్పై పూర్తి అవగాహన ఉన్న సీఎం ఎందుకో అఖిలపక్షం, ప్రతిపక్షంతో చర్చలు జరపకుండా, సంప్రదింపులు చేయకుండా, ముందుగా ప్రచారం చేయకుండా మెరుపు వేగంతో నిర్ణయాలు తీసుకోవడం మొత్తం ప్రభుత్వ మనుగడకే సవాల్ విసురుతున్నది. ఇంత తప్పుడు చర్యలు తీసుకుని కేటీఆర్ను అరెస్టు చేస్తే ఇంకో తప్పు నిర్ణయం అవుతుంది. రాజకీయ నాయకులను అవినీతి ఆరోపణల మీద అరెస్ట్ చేయాలి తప్ప ప్రజా ఆందోళనల నేపథ్యంలో అరెస్టు చేయవద్దు. అందుకే రేవంత్ సర్కార్ వెనక్కి తగ్గింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో చర్యలు తీసుకుంటే పెద్దగా వ్యతిరేకత వచ్చేది కాదు, రాదు. అందుకే ఇక్కడ రేవంత్ వెనుకడుగు వేసినట్టుంది. ఆర్థిక మాంద్యాన్ని రేవంత్ కొని తెచ్చుకుంటున్నాడా? గత కేసీఆర్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్, ఇతర రంగాల్లో ప్రోత్సాహకాల ద్వారా, రాయితీల ద్వారా అనేక ఉత్ప్రేరకాల లాంటి చర్యలు తీసుకొని మొదటి 7 సంవత్సరాలు ఆర్థిక రంగాన్ని పరిగెత్తించింది. కానీ రేవంత్ సర్కార్ ఎందుకనో ఇప్పటికి కూడా పెట్టుబడిదారులతో కానీ, రియాల్టర్లలో కానీ, వ్యాపార వర్గాల్లో కానీ విశ్వాసాన్ని, భరోసాని కల్పించలేకపోయింది. రాయితీలు, ప్రోత్సాహాల కంటే కఠినమైన నిబంధనలు, కఠోరమైన విధానాలు పాటించి మరింత కష్టాన్ని కొని తెచ్చుకుంటుంది. దీంతో అసలే అప్పులలో ఉన్న ఖజానా మరింత కల్లాస్ అయిపోయింది. ఈ నిబంధనలు సడలించకపోతే వచ్చే 3 నెలల కాలంలో ఖజానా మరింత డీలా పడి ప్రభుత్వానికి సంకటంగా మారనున్నాయి. వచ్చే 3 నెలలు కీలకం. ఇప్పటి నుంచే జీడిపిని పరిగెత్తించే పనిని చేపట్టాలి. కనీస పథకాలను కొనసాగించే పరిస్థితి ఇప్పుడు లేదు. పైగా ఖజానా కల్లాస్ అవుతుందని తెలిసి అప్పులు చేస్తున్నప్పటికీ ఖర్చులకు కూడా సరిపోవడం లేదు, ఆదాయం రావడం లేదు. కారణం ఏమిటి? మూసీ నది అభివృద్ధి విషయంలో థేమ్స్ నది కలలు, నర్మదా మోడల్ ఇవన్నీ చేయడం మంచి పని అయినా ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎందుకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నామనే విషయంలో ప్రజలను ఒప్పించి మెప్పించడంలో విఫలమవుతుండడం ఒక శాపంగా మారింది. ఇక లగచర్లలో పరిస్థితిని చూసుకుంటే గ్రీన్ ఫార్మా ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం, ఎవరి కోసం ఏర్పాటు చేయబోతున్నాం, దానివల్ల ప్రజలకు ఏం ప్రయోజనం అని చెప్పకుండా, ప్రచారం చేయకుండానే భూసేకరణకు వెళ్ళడం ఒక పెద్ద లోపం, శాపంగా మారింది. ముఖ్యమంత్రి అల్లుడు కోసమనో లేకపోతే తమ్ముడు జోక్యమనో ఎస్సీ ఎస్టీ భూములు సేకరిస్తున్నారని జరుగుతున్న ప్రచారానికి పార్టీ, ప్రభుత్వం, నాయకులు సమర్థవంతంగా తిప్పికొట్టలేదు. పైగా సీఎం సోదరుడి వివాదాస్పద వ్యాఖ్యలు బయటకు రావడం ప్రజలలో అనుమానాలు పెంచి ఆగ్రహం ప్రజ్వరిల్లడానికి ఒక సాధనంగా మారింది. భూములు కోల్పోతున్న వారిలో అసైన్డ్ ప్రైవేటు భూములు కానీ 80% నుంచి 90% ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారనే ఒక ప్రచారం ప్రభుత్వాన్ని నైతికంగా దెబ్బతీసే విధంగా ఉంది. గ్రీన్ ఫార్మా ఏర్పాటు ఎందుకు చేయాలన్న కారణాలపైన ప్రజల్లో అనుమానాలు నివృత్తి చేయడంలో కనీస చర్యలు తీసుకోలేదు ప్రభుత్వం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎనుకతలలో 1100 ఎకరాలు ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీ కోసం సేకరించింది. ఈ భూములు ఈ ఫార్మా విలేజ్ కోసం కేటాయించవచ్చు కదా అని ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేదు. భూముల సేకరణలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, పునరావాసం కల్పించాలి. ఇవన్నీ తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అర్థం కాని పరిస్థితి. నగర శివారు చుట్టూ ఉన్న అసైన్డ్ భూములను నయానో భయానో తీసుకుంటున్నారని ఈ అపప్రదను సీఎంకు ఆపాదించే ప్రయత్నం జరుగుతున్నది. కేసీఆర్ హయాంలో కాళేశ్వరం లాంటి పెద్ద పెద్ద తప్పిదాలు జరిగాయి. ఈ తప్పులను తెలుసుకోవడానికి జనాలకు చాలా సమయం పట్టింది. శాంతి భద్రతల విషయంలో కేసీఆర్ టైంలో మొదటి విడతలో చాలా బాగుండే. గత సర్కార్ తీసుకున్న చర్యలు కూడా వీళ్ళు తీసుకోవడం లేదని కాంగ్రెస్ పెద్దలు ప్రశ్నిస్తున్న సందర్భం ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. గత సర్కార్ నడుచుకున్నట్టు కూడా మనం నడవలేకపోతున్నామా అని వాపోయే పరిస్థితిలో కాంగ్రెస్ పెద్దలు ఉన్నారు. ఇక కొడంగల్ అభివృద్ధి కోసం ఫార్మా విలేజ్నే తీసుకురావాలా? అత్యంతంగా వెనుకబడిన కొడంగల్ అభివృద్ధి చేయడంలో కారిడార్ తెస్తున్నామని చెప్పినా దాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో సర్కార్ పెద్దలు విఫలమవుతున్నారు. ఈ క్రమంలో గ్రీన్ ఫార్మా ఔషధాల కంపెనీ కంటే ఫుడ్ ప్రాసెస్ టెక్స్టైల్ ఇండస్ట్రీ తేవచ్చు కదా అని ప్రజలు విసురుతున్న ప్రశ్నలకు సమాధానం ఇచ్చేందుకు నాయకులు, అధికారులు అందుబాటులో లేరు. గతంలో అనుభవజ్ఞుడైన జిల్లా కలెక్టర్గా నారాయణ రెడ్డి ఇక్కడ ఉండే, కానీ ఆయన్ను రంగారెడ్డి జిల్లాకు పంపి నజరానా ఇవ్వడంతో ఆ ప్లేస్లో ప్రతీక్ జైన్ నియమించాల్సి వచ్చింది. కీలకమైన భూసేకరణ జరుగుతున్న సమయంలో అనుభవజ్ఞుడైన కలెక్టర్ను మార్చడంలో ఉన్నతాధికారులు అవగాహన రాహిత్యానికి నిదర్శనంగా చెప్తున్నారు. దాంతో పాటు పోలీసులు హెచ్చరించిన కలెక్టర్ ముందుకు దూసుకుపోవడం, పోలీసులు ఈ పరిస్థితిని ముందే ఊహించి అడిషనల్ ఫోర్స్ను రంగంలోకి దించకపోవడం శాంతి భద్రతల పర్యవేక్షణ నిఘా వైఫల్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇక సంక్షేమ విషయానికి వస్తే రుణమాఫీ కోసం 30,000 కోట్లు కేటాయించామని చెప్తున్నప్పటికీ ప్రతి చోట 50% మంది రైతులు మాకు రాలేదని ఇంకా గగ్గోలు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. రైతు బంధు బంద్ అయింది, ఆసరా పింఛన్ పెంపు నో. ఇక ఇతర సంక్షేమ పథకాల పరిస్థితి సరే సరి. కీలకమైన రైతు భరోసా పథకం ప్రజలకు బంధు లాంటిది. సర్కార్ 5 ఎకరాలు 10 ఎకరాలు దీన్ని పరిమితం చేయాలనే ఆలోచన చేసింది, మంచిదే. ఏ ఆలోచన చేసినా దాన్ని అమలు చేయడానికి దృష్టి సారించడం లేదు. సంక్షేమం ఒక సంక్షోభంలా మారిపోతున్నది. అప్పులు తప్పులు సంక్షేమ తరుణంలో దూకుడు చర్యలు, దుందుడుకు విధానాలు ప్రతిపక్షాలకు ఒక్కో ఆయుధాన్ని ఇస్తున్నాయి. రేవంత్ తక్షణ కర్తవ్యం ఏమిటి? గతంలో కేసీఆర్ సర్కార్కు రేవంత్ సర్కార్కు చాలా తేడా ఉంది. అప్పుడు 2 సార్లు కూడా బలహీనమైన ప్రతిపక్షం, కానీ ఇప్పుడు బలమైన ప్రతిపక్షం ఉంది. బలమైన ప్రతిపక్షాన్ని శత్రువులను మిత్రులు చేసుకోవడంలో, మిత్రపక్షాన్ని ప్రతిపక్షాన్ని బలహీనపరచడంలో, ప్రజలను సానుకూలంగా మలుచుకోవడంలో అధికార కాంగ్రెస్ పార్టీ 2 అడుగులు ముందుకు 6 అడుగులు వెనక్కి అన్నట్టుగా ఉంది. 10 నెలలు గడిచినా హనీమూన్ పీరియడ్ దాటినా ఇంకా చెప్పేది పెద్దగా లేకపోవడం, వచ్చేది సంవత్సర కాలం పాటు ఏం చేశామో చెప్పుకోవాల్సిన సందర్భం ఉండడం, అది చెప్పడానికి సవాళ్ళను ఎదుర్కోవడానికి రేవంత్ సర్కార్ ఆచితూచి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది. అప్పులు తగ్గించి తప్పులు సరిదిద్దుకొని ప్రజలను ఒప్పించి మెప్పించడం ద్వారా ప్రభుత్వం తన బలాన్ని పెంచుకోవాల్సిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. స్థిరత్వాన్ని సాధించుకోవాలి. 10 నెలల సర్కార్ కంటే ఆ 10 ఏళ్ల సర్కారే మేలు అనే భావన నెలకొంటున్న తరుణంలో రేవంత్ సర్కార్ మేలుకోవాలి, ప్రజలను మంచిగా ఏలుకోవాలి.